ఎమ్మెల్సీ అభ్యర్థి రాజశేఖర్ను గెలిపించి అభివృద్ధికి పట్టం కట్టండి. ఎస్సీ ఎస్టీ పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో మంత్రి సుభాష్, ఎంపీ హరీష్ మధుర్ పట్టభద్రులారా అభివృద్ధికి ఓటేయండి, కూటమి అభ్యర్థికి సహకరించండి. ఎన్డీఏ కూటమి 8 మాసాల పాలన మా ప్రభుత్వానికి రెఫరెండంగా భావిస్తాము అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురంలోని లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో నియోజకవర్గ స్థాయి ఎస్సీ ఎస్టీ పట్టభద్రుల ఆత్మీయ సమావేశంలో అమలాపురం ఎంపీ హరీష్ మధుర్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణల కూటమి ముఖ్య నేతలతో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా హాజరైన పట్టభద్రుల ఉద్దేశించి మంత్రి సుభాష్ మాట్లాడుతూ గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక ఓటర్లు కూటమి ప్రభుత్వానికి కొండంత బాసటగా నిలిచారన్నారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థి రాజశేఖర్ను అత్యధిక మెజార్టీతో గెలిపించి సహకరించాలని కోరారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనకు 8 నెలల కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి సంక్షేమాన్ని బేరీజు వేసుకుని పట్టభద్రులు ఓటేయాలన్నారు. అపార అనుభవం ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషితో రాష్ట్రానికి 6.8 లక్షల కోట్లు పెట్టుబడుల రూపంలో రానున్నాయని, తద్వారా 4.30 లక్షల ఉద్యోగ అవకాశాలు రానున్నాయన్నారు. జగన్ పాలనలో ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదని, సుమారు 40 పరిశ్రమలు వెనక్కి వెళ్లిపోయాయని విమర్శించారు.
ఎన్డీఏ కూటమి మహానాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మరి రాష్ట్రాన్ని ఏదైతే వ్యతిరేకత మీద ఉందో మరి దాన్ని బయటికి తీసుకుని వచ్చి ఉప్పులు తీసుకునేలా చేసి మరి ఇక్కడ సంక్షేమాన్ని, అభివృద్ధిని మరి పరుగులెట్టిస్తున్న ఈ ప్రభుత్వానికి పట్టం కడతాం. ఏదైతే గతంలో 93% స్ట్రైక్ రేట్ లో 164 సీట్లు కైవసం చేశారో, అలాగే ఈ యొక్క పేరాబత్తుల రాజశేఖర్ గారి విజయం కోసం కూడా 93% ఓటింగ్ పోలైన దాంట్లో 93% ఓటింగ్ పడేలాగా తగు జాగ్రత్తలు తీసుకుంటారని మరి దళిత సోదరులు, దళిత నాయకులందరూ చెప్పడం కూడా చాలా సంతోషాన్ని ఇచ్చే విషయం. అన్ని వర్గాల వారు కూడా మరి ఈ యొక్క ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాజశేఖర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి చాలా ఉత్సాహంగా ఒక్కొక్కరు కూడా 5 మందికి ఓటు వేయించాలి. మన రాష్ట్రం కానీ మొన్న 1924 లాగా మళ్ళీ వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ వచ్చుంటే బీహార్ కన్నా దారుణమైన పరిస్థితుల్లో మనందరం కూడా పడిపోదు అని గ్రహించి మరి యొక్క ఎన్డీఏ కూటమి కలకాలం ఉండాలనే కృతనిశ్చయంతో మరి అందరూ కూడా ఇలాంటి మీటింగ్ పెట్టి ముందుకు తీసుకెళ్తున్న దళిత సోదరులకి, దళిత నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి అందరూ కూడా ఎంతో సమయం లేదు, కనీసం 5 రోజుల సమయం ఉంది కాబట్టి అందరూ కూడా మరి రాజశేఖర్ గారి విజయం కోసం కృషి చేయాలని, కార్యకర్తలందరూ కూడా కృషి చేయాలని, మరి ఒక్కొక్క ఓటర్ దగ్గరికి 5 సార్లు కాదు 10 సార్లు అన్నా సరే వెళ్ళి వాళ్ళ ఓటింగ్ శాతం దగ్గరుండి చేయించుకోవాలని చెప్పి నా మనవి. అలాగే రాజశేఖర్ గారికి సీరియల్ నెంబర్ 1 వచ్చింది కాబట్టి ఆయన పేరు ఎదురుకున్న 1 అనే నెంబర్ వేసి మరి అందరూ కూడా ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
సుభాష్ గారి నాయకత్వం.
తెలియజేసుకుంటూ ఈ రోజున బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని గత 2 రోజులుగా నేను నాతో పాటు తోటి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా ఎమ్మెల్సీ ఎన్నికలు భాగంగా ప్రతి నియోజకవర్గంలో పర్యటించడం జరిగింది. అన్ని నియోజకవర్గాల్లోని స్కూల్స్ని, కాలేజెస్ని, అలాగే టీచర్స్, ఎంప్లాయీస్ని అందరినీ కలవడం, అలాగే రేపు మన ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న అభ్యర్థి మన పేరాబత్తుల రాజశేఖర్ గారిని ఈ ఓటు వేయమని కూడా అడగడం జరిగింది. మేము ప్రతి చోటుకి వెళ్తే కూడా వాళ్ళు ప్రతి ఓటర్సే వాళ్ళు కూడా చెప్పి తెలియజేసుకుంటారు ఏ విధంగా ఈ 8 నెలల పరిపాలన, అలాగే మేము ఈ 8 నెలల్లో ఏ విధంగా అభివృద్ధి సంక్షేమం చేశామనే విషయాల మీద ఇవన్నింటి మీద కూడా ప్రజలు ఓటర్సే మాకు తెలియజేసుకుంటారు. మేము కూడా.
అందరికీ నమస్కారం. ఈరోజు లయన్స్ క్లబ్ రామచంద్రపురంలో జరిగినటువంటి రామచంద్రపురం నియోజకవర్గ ఎస్సీ ఎస్టీ పట్టభద్రుల ఆత్మీయ సమావేశానికి రామచంద్రపురం నియోజకవర్గం నలుమూలల నుంచి వచ్చినటువంటి నా దళిత సోదరులు, నా జాతి రక్తబంధువులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మేము మన యొక్క విలేజ్లను అభివృద్ధి పదంలో నడిపే దిశగా మేము చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఇదే రీతిగా మాకు సహాయ సహకారాలు అందించి మనందరి అభివృద్ధి పదంలో మీరు కూడా పాలు పంచుకుని ఈ యొక్క షెడ్యూల్ కులాల ఏదైనా ఒక సమావేశం నిర్వహించబడుతుంది అంటే ఇదే రకంగా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జరిగినటువంటి సభను విజయవంతంలో చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ సిర్రా సురేష్ కుందూరు. జై భీమ్. జై.